ఫస్ట్ ఫస్ట్ నేను ప్రొద్దుటూరు టౌన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత నేను పెట్టబోయే ఫస్ట్ ప్రెస్ మీట్ ఇది. ఈ ప్రెస్ మీట్కి గల ముఖ్య కారణం ఏమిరా అంటే గిన, 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన మున్సిపల్ పెట్రోల్ బంకు నడుస్తూ ఉంది. మున్సిపల్ పెట్రోల్ బంకు దాదాపు 22 ఆ టైం నుంచి పెట్రోల్, 21 కరోనా, 22 ఆ టైం నుంచి నడుస్తూ ఉంది. వైసీపీ హయాంలో పెట్రోల్ బంకు కట్టినారు, ఆ టైం నుంచి పెట్రోల్ బంకు నడుస్తుంది. పెట్రోల్ బంకు నడుస్తుంది, అన్నీ బాగానే నడుస్తున్నాయి. పెట్రోల్ బంకు నడిచిన దాంట్లో ఈరోజు అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ అనే అతను ట్రాన్స్ఫర్ వచ్చింది. ఆ ట్రాన్స్ఫర్ వచ్చిన టైంలో అతను మనకు లెక్కాచారం మొత్తం చెప్పిపోవాలి. ఆ చెప్పిపోవటంలో 1 కోటి 30 లక్షల రూపాయల డబ్బు తేడా కనబడుతుంది. ఈ డబ్బు ఏమైంది? మున్సిపాలిటీ వాళ్ళ చేతిలోనే ఉంది కదా. ఈ మున్సిపల్ మొత్తం జరిగే కార్యక్రమాలన్నీ కూడా చైర్మన్ వాళ్ళే, వైస్ చైర్మన్ వాళ్ళే, బంగారెడ్డి వైస్ చైర్మన్, ఖాజా వైస్ చైర్మన్ వీళ్ళే నడుపుతున్నారు. ఇన్ని రోజుల నుంచి 1 కోటి 30 లక్షల రూపాయలు తేడా ఉన్నప్పుడు బంగారెడ్డికి ఏమాత్రం కూడా తెలియకుండా పోయింటుంది, చైర్మన్ కానీ బంగారెడ్డి కానీ వాళ్ళకు. ఈరోజు అంత డబ్బు తేడా వచ్చినా కూడా నిన్న మేము ఎగ్జిబిషన్ పెట్టింటే మాడెం సుధాకర్ రెడ్డి అని మా కార్యకర్త, పార్టీకి చాలా సీనియర్ నాయకుడు, ఎన్ని రోజుల నుంచి ఉన్న వ్యక్తి, అతని ఎగ్జిబిషన్ కూడా డబ్బు బాగిపోయినాడు. ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసిన వాళ్ళ నుంచి వర్షాలు, వాగులు ఇవన్నీ వచ్చినాయి, టోటల్గా నష్టపోయినాడు. అంతో ఎంతో టైం కోరుకున్నాడు, కడతా అంటా అంటే దానికి ర్యాలీలకు, ధర్నాలకు అవన్నీ కూర్చున్నాడు. ఈరోజు ఎవరిని అడగాల? బంగారెడ్డి, మీరే చెప్పండి, బంగారెడ్డి కదా ప్రతిరోజు వాళ్ళే కూర్చుంటున్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న, బంగారెడ్డి వీళ్ళే ధర్నాలు కూర్చున్నారు, ర్యాలీలు కూర్చున్నారు. ఈ పొద్దు ఈ కోటి 30 లక్షల రూపాయలు తేడా వచ్చిన దానికి మేమేం చేయాలా? మేమెవరి దగ్గర పోయి ఈ ర్యాలీలో కూర్చోవాలా? దానికి సమాధానం మీరే చెప్పాలా. మున్సిపాలిటీ మీ చేతిలోనే ఉంది, మీరే నడుపుతూ ఉన్నారు. ఇంత డబ్బు తేడా వస్తే కూడా అడగకుండా చేయకుండా ఎందుకుండారు? మేమేదో కొంత డబ్బు బాకీ ఉండి కడతామనే దానికే ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ చేసినారు. మీరు కూడా నడుపుతా అన్నప్పుడు ఏమి ఎక్కడ మనమే మాడుకున్నా మనం కరెక్ట్ ఉంటే కూడా మిగతా వాళ్ళకి ఇవన్నీ మనం చెప్తా పోవాలని ఇది మా అభిప్రాయము. మేము అనుకుంటా ఉన్నాము. ఇది చాలా తప్పు. బంగారెడ్డి, నువ్వు దీనికి లెక్కాచారాలు చెప్పాలా, ఎక్కడికి ఇచ్చినావు, ఏమి ఇచ్చినావు అనేది కోటి 30 లక్షల రూపాయలకు మీరు జవాబు చెప్పండి. మేము సవినయంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. ఇది మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాము.